హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎవరికైతే రాలేదు, యాసంగి పంటకు సంబంధించింది, దాంతోపాటు వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకంటే మాకు రాలేదని చాలా మంది రైతులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి మనకైతే ఈ రోజున వచ్చేసి ఆగస్టు 13వ తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన 7,500 రూపాయలు జమ చేస్తానని గతంలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఎందుకు డబ్బులు జమ చేయట్లేదని ఇప్పటికీ చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత పాత బకాయిల సంగతి ఏమైంది, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి అలాగే ప్రతి జిల్లా నుంచి ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాలేదో ఆ లిస్ట్ కూడా రావడం అయితే జరిగిందండి. ఫైనల్గా వచ్చేసి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదంటున్నారో ఒక్కసారి వీడియో అనేది కొంచెం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, దాంతోపాటు ఎంతమంది రైతులు అయితే రాలేదు, ఓవరాల్గా చూసుకుంటే అన్ని జిల్లాల్లో అన్ని విషయాల గురించి మనమైతే ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మనమైతే అఫీషియల్గా మన ఏదైతే రైతు భరోసా సంబంధించిన వెబ్సైట్ అవుతుందో దాన్ని అయితే ఓపెన్ అయితే చేసుకుందాం అండి. ఎందుకంటే దాంట్లో రీసెంట్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ కూడా మీకు అయితే చెప్తా. ఒక్కసారి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అఫీషియల్గా ఒక వెబ్సైట్ అయితే రెడీ అయితే ఉంది కదా. సో దాంట్లో ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ప్రతి ఒక్క రైతులకైతే ఇస్తామని గతంలో వచ్చేసి మన ఎలక్షన్ ముందు మాట అయితే ఇచ్చారు కదా. ఆ మాట ప్రకారం చూసుకుంటే ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావాలండి. ఎందుకంటే యాసంగి సీజన్ వచ్చేసి ఏదైతే నడిచిందో ఆ యాసంగి సీజన్లో కేవలం 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందజేయడం అయితే జరిగిందండి. మరి మిగతా వాళ్ళకి ఏంటి, మిగతా వాళ్ళకి ఇంకా 5,000 కోట్ల రూపాయలు అయితే పాత బకాయిలు ఉన్నాయని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. అలాగే బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్ వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి మనకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తుందో వాటి గురించి మనం అయితే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే దీంట్లో అనేది మనకైతే ఏదైతే ఇక్కడ పైన సర్కిల్ అయితే వస్తుందో దీంట్లో వచ్చేసి మనకైతే రైతులకు సంబంధించిన లిస్ట్ అనేది మనకైతే త్వరలో అప్లోడ్ అయితే అవుతుందండి. సో మొత్తానికి ప్రతి జిల్లాలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన లిస్ట్ మనకి అయితే అప్లోడ్ అయితే అవుతుంది. మాక్సిమం మనకైతే రేపైనా అవ్వచ్చు, లేదా ఈ రోజు సాయంత్రం అయినా తప్పకుండా అయితే అప్డేట్ అయితే అవుతుంది. దాంతోపాటు మన యాసంగి సీజన్ ఎవరైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందలేదో వాళ్ళు దాదాపుగా చూసుకుంటే 4 నుంచి 10 ఎకరాలు కలిగిన సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే రాలేదు. ఇంకా చూసుకుంటే యాసంగి సీజన్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ ఆ డబ్బులు పాత బకాయిలు ఇస్తాం అనుకుంటే అట్లా చూస్తూ చూస్తూ ఉండగానే వానాకాలం సీజన్ కూడా వచ్చేసిందండి. వానాకాలం సీజన్లో కూడా వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని చాలా మంది రైతులు అయితే అంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయండి. మరి కొంతమందికి అయితే ఇవ్వలేదు కదా. సో దానికి కూడా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మధ్యలో ఆపేయడం జరిగింది పథకాన్ని. దాంతోపాటు ఇంకా వచ్చేసి మన రైతు భరోసాలో ఏదైతే ఆస్తి పంపకాలు అయితే చేసుకున్నాం, పేర్లు అంటే పేర్లు బదిలీ అయితే చేసుకుంటాం కదా, అక్కడ కూడా వచ్చేసి కొన్ని కొన్ని తప్పులు అయితే జరిగాయి కాబట్టి వాటిని కూడా వచ్చేసి మన వెబ్సైట్లో ఇంకా పూర్తి అప్డేట్ కాలేదు కాబట్టి అట్లాంటి ఏదైతే కేసులు అయితే ఉన్నాయో వాటన్నింటికి పక్కన పెట్టి మిగతా వాళ్ళు ఎవరైతే గతం నుంచి పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే ప్రజెంట్ ఏదైతే పాత బకాయిల బిల్లులు అయితే ఉన్నాయో వాటన్నిటిని వచ్చేసి మనమైతే ఆగస్టు 15వ తారీఖున కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నాం కదా. సో మళ్ళొక్కసారి ఎవరైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళు కూడా మనమైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేస్తున్నాం. గతంలో కూడా మనమైతే రైతు రుణమాఫీ ఏదైతే 2 లక్షలు అయితే చెప్పామో అదే విధంగా చేయడం అయితే జరిగింది. 6 గ్యారంటీ పథకాల్లో కూడా కొన్ని పథకాలు అయితే ప్రారంభించాం కదా. సో ఈ సంవత్సరం కూడా ఆగస్టు 15వ తారీఖున కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు వీడియో అయితే చూసారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీకు ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రాని వాళ్ళ కోసం ఆగస్టు 15వ తారీఖు నుంచి మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నట్టు చెప్తున్నారు కాబట్టి మనమైతే ఆ 15వ తారీఖు అయితే వేచి ఉండాలండి. ఎందుకంటే ప్రభుత్వం వారు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే బాగుంటుంది కాబట్టి 15వ తారీఖు వరకు మనమైతే ఎదురు అయితే చూద్దాం ఎంతమందికి అయితే వస్తుందో. ఆ లిస్ట్ అప్డేట్ అవ్వగానే మీకు అయితే తప్పకుండా మన ఛానల్లో మీకు అయితే షేర్ అయితే చేసుకుంటాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే ఈ వీడియోని వచ్చేసి మీ ప్రతి రైతు ఎవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. ఆగస్టు 15వ తారీఖున వచ్చేసి మీరు 11:45 తర్వాత ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే ఏ మాత్రం వచ్చిందో మీరైతే కామెంట్ అయితే చేయవచ్చు. ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ తరపున మీకు అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.